కాకినాడ సినిమా రోడ్ సంతచెరు వద్ద గల శ్రీ నాగేంద్ర స్వామి దేవాలయాన్ని దాతల సహకారంతో అభివృద్ధి చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు సిరియాల రాము తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతల సహకారంతో నాలుగు వేల మందికి ప్రతి ఏడాది అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు నాగుల చవితి సందర్భంగా ఐదు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించి భక్తులకు అన్నదానం కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు మంగళవారం శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవాలయంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు అంతేకాక ప్రతి మంగళవారం ఆలయం వద్ద అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు జొన్నాడి శివబాబు యు కృష్ణ భాస్కర్ గుర్రాల శ్రీనివాసరావు కొండ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు

పార్కింగ్ మందికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఘనంగా చేస్తాం దీనికి విచారించే తాతలు చాలామంది ఉన్నారు డబ్బులు కూడా కాదు డెవలప్ చేయాలి ఈ సంవత్సరం నాలుగు వేలు మందికి పెడతాం పోయినారు ప్రతి సంవత్సరం కూడా ఇది ఆరు వేలు మందికి పెడతాం ఆవిడ భక్తులందరూ రావాల్సిన కోరుతున్నా అన్న అన్నదానాన్ని కోరుతున్నాం కమిటీ నెంబర్లో సినిమా రోడ్డు కాకినాడ కంచీరు వద్ద బ్యాంక్ చేసేది ఐదు ఐదు రోజుల కార్యక్రమ వాళ్ళు కూడా కొంత చెప్పడం వల్ల ఇరవై తొమ్మిది తారీఖులు ఆశీస్ అది పదకొండవ తారీఖులు గంటలు అన్నదానం పశ్చిమ మంగళవారం కూడా అన్నదానం మందికి తంటాం గుడి కడుతుంది మొత్తం తాతలే ఈ అన్నదానం కానీ కూడా తాతలేదు చాలా బంగారు పూజలు చేపడానికి పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు అందరూ కూడా స్వామి అంటే మంచితో ప్రతి ఒక్కరు ఇస్తారు చేస్తారు గుడికి చేప చేస్తాం